హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
రిషబ్ శెట్టి దర్శకత్వంలో వచ్చిన కాంతార చాప్టర్ ఒకటి బాక్స్ ఆఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తోంది. విడుదలైన కేవలం రెండు రోజుల్లోనే ఈ సినిమా వంద కోట్ల రూపాయలు క్లబ్లో చేరి రికార్డులు బద్దలు కొట్టింది. భారీ వసూళ్లతో దూసుకుపోతున్న ఈ చిత్రంపై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఒకటి నుండి రెండువేల ఇరవై రెండులో రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో వచ్చిన చిత్రం కాంతారా. ప్రాంతీయంగా విడుదలైన ఈ సినిమా అక్కడ మంచి విజయం సాధించడంతో ఇతర భాషల్లో కూడా విడుదల చేసి భారీ బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్నారు. దక్షిణాది సినీ పరిశ్రమలో అగ్ర నిర్మాణ సంస్థగా పేరు సొంతం చేసుకున్న హోంబలే ఫిలిమ్స్ బ్యానర్పై విజయ్ కిరంగదూర్ నిర్మించిన ఈ చిత్రం ఆయనకు మంచి లాభాలను కూడా అందించింది. అయితే ఆ సినిమా ఇచ్చిన స్ఫూర్తితో దానికి ప్రీక్వెల్గా అక్టోబర్ రెండో తేదీన కాంతార చాప్టర్ ఒకటి అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ చిత్రానికి కూడా రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వం వహించారు. ముఖ్యంగా ఇందులో మహారాజుల మధ్య యుద్ధాలు, యువరాణితో ప్రేమ కథను చాలా అద్భుతంగా చూపించారు. మైథాలజికల్ మూవీగా వచ్చిన ఈ సినిమా ప్రీమియర్ షోలు క్యాన్సిల్ అయినా మొదటి రోజు ఊహించని కలెక్షన్లు వసూలు చేసి రికార్డు సృష్టించింది. మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా రూ. ఎనభై తొమ్మిది కోట్లకు పైగా నెట్ కలెక్షన్లు వసూలు చేసి సంచలనం సృష్టించింది. అంతేకాదు కన్నడ చిత్రానికి మొదటి రోజు ఈ స్థాయి కలెక్షన్స్ రావడం కూడా ఇదే ఫస్ట్ టైం కూడా. అటు ఇరవై నాలుగు గంటల్లో బుక్ my షోలో కూడా అర్ధరాత్రి ఒంటిగంట ఇరవై ఎనిమిది నిమిషాలు మిలియన్కి పైగా టికెట్లు అమ్ముడుపోయాయి. ఇదిలా ఉండగా మొదటి రోజు భారీ కలెక్షన్స్ వసూలు చేసిన ఈ సినిమా రెండు రోజుల్లోనే ఏకంగా రూ. వంద కోట్లకు క్లబ్లో చేరి రికార్డ్ సృష్టించింది. రెండు రోజుల్లోనే వంద కోట్ల క్లబ్లోకి చేరిక. విషయంలోకి వెళ్తే రిషబ్ శెట్టి, రుక్మిణీ వసంత్ లీడ్ రోల్ పోషిస్తూ వచ్చిన కాంతార చాప్టర్ ఒకటి ఇప్పుడు బాక్స్ ఆఫీస్ వద్ద దూసుకుపోతోంది. రెండవ రోజు నలభై ఐదు కోట్ల నెట్ కలెక్షన్స్ వసూలు చేసినట్లు సినీ వర్గాలు వెల్లడించాయి. అన్ని షోలు కలిపి యావరేజ్గా ఎనభై రెండు, ముప్పై ఒకటి ఆకుపైన్సీతో థియేటర్లు రన్ అయినట్లు సమాచారం. ఈ నెల రెండో తేదీన విడుదలైన ఈ సినిమా రెండు రోజుల్లోనే సుమారుగా నూట ఆరు, ఎనభై ఐదు నెట్ కలెక్షన్లు రాబట్టి రికార్డు సృష్టించింది. వీకెండ్స్ ముగిసేసరికి రెండు వందలు ఓట్ల క్లబ్లో చేరే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. ఓటీటీ స్ట్రీమింగ్కి సిద్ధమైన మిరాయ్. అధికారిక ప్రకటన. కాంతార చాప్టర్ ఒకటి స్టోరీ. సినిమా స్టోరీ విషయానికి వస్తే ఎనిమిదవ శతాబ్దంలో కదంబల రాజ్యపాలనలో జరిగిన కథను చూపించారు. రాజ్యంలో ఒకవైపు ఉన్న అటవీ ప్రాంతంలోని దైవిక భూమి కాంతారా. ఈ ప్రాంతంపై దుష్టశక్తుల కన్ను పడకుండా, తమ రాజ్యంలోకి బయటవాళ్లు ఎవరు అడుగుపెట్టకుండా కాంతారాను గిరిజన తెగ జాగ్రత్తగా కాపాడుతూ ఉంటుంది. ఇక్కడ మిరియాలు, యాలకులు, దాల్చిన చెక్క లాంటి సుగంధ ద్రవ్యాలను పండిస్తూ జీవనం సాగించే ఆ తెగకు అక్కడున్న బావిలో ఒక బిడ్డ దొరుకుతాడు. అతడిని దైవంగా భావించి అతడికి బెర్మే అని పేరు పెట్టి పెద్ద చేస్తారు. ఒకసారి తమ రాజ్యంలోకి అడుగుపెట్టడానికి ప్రయత్నించిన భాంగ్రా యువరాజు కులశేఖరు, అతని సైనికులకు తగిన బుద్ధి చెబుతాడు బెర్మే.
ఈ ఘటన తర్వాత సుగంధ ద్రవ్యాలతో ఎలా విదేశీ వర్తకం చేస్తున్నారు? గిరిజనులను వెట్టిచాకిరీ పేరుతో ఎలా హింస పెడుతున్నారో తెలుసుకుంటాడు. ఇక తమ తెగ బాగుకోసం భాంగ్రా రాజును ఎదిరించి సొంతంగా వ్యాపారం చేయడానికి సిద్ధమవుతాడు. ఆ తరువాత ఏమైంది? బెర్మై తీసుకున్న నిర్ణయం గిరిజన తెగకు ముప్పుగా ఎందుకు మారింది? భాంగ్రా రాజు రాజశేఖర్ అయిన కుమార్తె కనకవతికి ఈ కథలో ఉన్న ప్రాముఖ్యత ఏమిటి? ఈశ్వరుడి పూదోటలో ఉన్న దైవ రహస్యం ఏమిటి? అన్న విషయాలు తెలియాలి అంటే సినిమా చూడాల్సిందే. మొదటి రెండు రోజుల్లోనే భారీ వసూళ్లను సాధించిన కాంతార చాప్టర్ ఒకటి సినిమా రాబోయే రోజుల్లో మరిన్ని రికార్డులను సృష్టించే అవకాశం ఉంది. వీకెండ్ ముగిసేలోపు రెండు వందల కోట్ల రూపాయలు క్లబ్లో చేరవచ్చని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.